పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మొత్తం పదమూడు సినిమాలు విడుదలయ్యాయి. వాటిల్లో మొట్టమొదటిది జనవరి పదిన విడుదలైన ధర్మపత్ని. బొంబాయి ఫేమస్ ఫిలిమ్స్ వాళ్లు కొల్హాపూరులోని షాలిని సినీ స్టోన్ స్టూడియోలో నిర్మించారు. దర్శకుడు పి పుల్లయ్య గారు. తర్వాత రోజుల్లో విజయా పిక్చర్స్లో భాగస్వామి అయిన చక్రపాణిగారు మాటలు రాసిన తొలి చిత్రం ధర్మపత్ని. వరవిక్రయం చిత్రం ద్వారా నటుడిగా వెండితెరకు పరిచయమైన దైతా గోపాలం గారు ఇందులోని పాటలన్నీ రాశారు. ఈ పాటలన్నీ కూడా నాలుగైదు పంక్తులున్నవే. ధర్మపత్నిలో ముఖ్య పాత్రలు పోషించింది శాంతకుమారి, భానుమతి, హనుమంతరావు. వీళ్లంతా ఎవరి పాటలు వాళ్లే పాడుకున్నారు. సంగీతం సమకూర్చింది అన్నాసాహెబ్ మెయిన్కార్. ఆనందమానందమాయగా అనే పాటలో ఒక బాలనటుడిగా కనిపించారు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన వెండితెర మీద కనిపించిన తొలి చిత్రం ఈ ధర్మపత్నే.